కొల్లాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ఆరు గ్యారంటీల గారడి, ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సంవత్సర కాలంలో ప్రజలను నయవంచన చేసినటువంటి ఈ సందర్భంగా కొల్లాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎల్లేని సుధాకర్ రావు గారి నాయకత్వంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అడుగడుగునా అబద్ధాలు, మోసగాని ఈ ప్రభుత్వాన్ని, మోసగాని హామీలతో గద్దెనెక్కిన ఈ ప్రభుత్వాన్ని నిలదీయడానికి భారతీయ జనతా పార్టీ కొల్లాపూర్ పట్టణంలో భారీ బైక్ ర్యాలీతో బహిరంగ బైక్ వాళ్ళందరూ ముందరికి రావాలి.
పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు కాంగ్రెస్ ఎన్నికల హామీలు నెరవేర్చని కారణంగా ఆరు మోసాలు, అరవై ఆరు అబద్ధాలతోన తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేయడం మనందరం గమనిస్తా ఉన్నాం.
టిఆర్ఎస్ ప్రభుత్వం మీద వ్యతిరేకతతో ఎవరికి వేస్తున్నామో ఒకరి మీద కసితో ఒకరికి వేస్తూ పోయినరు ప్రజలు. దాని ఫలితంగా ఈరోజు అనుభవిస్తున్న అంశాలను చూస్తే పెద్ద కొత్తపల్లి మండలంలో ఈ అసెంబ్లీలోనే చాలా పెద్ద మండలం, యాభై వేల జనాభా ఉంటుంది, నలభై వేల పలిచి పైచిలకు ఓటు బ్యాంక్ ఉంటుంది, అక్కడ ఓట్లు ఉంటాయి. కానీ ఈరోజు కూడా అక్కడ ఆసుపత్రి విషయంలో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఇప్పుడున్న మంత్రి గారే ఈ రాజ్యాన్ని వెళ్తున్నాడు. కానీ అక్కడ చిన్న ఆసుపత్రి లేదు, పిహెచ్సి కేంద్రమే ఉంది, అంటే చిన్న ప్రథమ చికిత్స. రీసెంట్గానే రెండు మూడు రోజుల కింద ఒక అబ్బాయి అక్కడ చనిపోతే యాక్సిడెంట్ అయితే అతను నార్కల్ తీసుకుపోయే వరకే చనిపోయిండు అతను. అదే కానీ అక్కడ హాస్పిటల్ ఉంటే అట్లా చాలామంది బతికేవాళ్ళు. హాస్పిటల్ విషయంలో చూస్తే చాలా దారుణమైన పరిస్థితి. అదొక్కటే కాదు, విద్యాపరంగా చూస్తే ఒక పది హై స్కూల్స్ ఉన్నాయి. ఒక ఎనిమిది వందల మంది విద్యార్థులు టెన్త్ క్లాస్ పూర్తయితే ప్రభుత్వ పాఠశాలల్లో, నేను ప్రైవేట్ పాఠశాల విషయం చెప్తట్లేదు, పేదవాళ్ళు బడుగు బలహీన వర్గాల పిల్లలు మాత్రమే చదువుకునేటారు. ఒక ఎనిమిది వందల మంది టెన్త్ అయిపోతే వాళ్ళు ఎక్కడ చదువుకోవడానికి పెద్ద కొత్తపల్లి మండలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల లేదు. మనం మూడు సంవత్సరాల నుంచి కొట్లాడితే గత సంవత్సరము ప్రభుత్వ జూనియర్ కళాశాల కళాశాల వస్తే అక్కడికి ఒక్క టీచర్, ఒక అటెండర్ను కూడా అరేంజ్ చేయడానికి ఇంత పెద్ద మంత్రి రాష్ట్రం మొత్తం నా చేతుల్లోనే ఉంది అంటున్నారు, కానీ ఒక అటెండర్ను కూడా అరేంజ్ చేయడానికి చేత కాలేదు. వారికి వసతి కూడా ఇవ్వడానికి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తే సుధాకర్ రావు గారు మనకు వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఈ నాయకత్వాన్ని ఎన్నుకుంటారని నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
నాయకులకు అదేవిధంగా కార్యకర్తలకు అందరికీ నమస్కరిస్తూ, అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తున్నా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన హామీని ఏ ఒక్కటి కూడా నెరవేర్చని సందర్భంలో కాంగ్రెస్ పార్టీని గ్రామ గ్రామాల అండగట్ట అండగట్టడానికి అదేవిధంగా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో ప్రతి గల్లీలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మోసాలను ప్రజలకు వివరించి రాబోయే ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో భారతీయ జనతా
కొల్లాపూర్లో చాలా పోగొట్టుకున్నాం. ఇప్పటివరకు చేయాల్సిన తప్పులు అన్ని చేస్తున్నాం, చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే ఎవరైతే చేస్తారో కొల్లాపూర్కు న్యాయం చేసే వాళ్ళని మనం అంటే చేయించుకున్న వాళ్ళను చేసిన తప్ప మళ్ళీ మళ్ళీ చేస్తున్నాం. ముఖ్యంగా కోడేరు మండలం విషయానికి వస్తే కొల్లాపూర్ తాలూకాలో ఎక్కువ తండాలున్న మండలం ఏదంటే కోడేరు మండలమే. ఇప్పటికీ అక్కడ రోడ్డు రోడ్డు అంటే రవాణా వ్యవస్థ చక్కగా లేదు. మంత్రివర్యులు మీరు మీ దృష్టికి చాలాసార్లు తీసుకొచ్చాము. ఇది ఇప్పుడు ఒక రోడ్డు రవాణా అంబులెన్స్ ఫోన్ చేసాం అనుకో ప్రాణం అక్కడే అవుతుంది చాలా మందికి. ఆ రోడ్లు బాగాలేక దరిద్రమైన రోడ్లు ఉన్నాయి. అదేవిధంగా విద్య, వైద్యం ఇలాంటివి ఏమి సకాలేవు. మీరు ఇచ్చిన గ్యారంటీలు కూడా ఏమి ఇంతవరకు అమలు కాలే. అందులో అందులో రైతులకు చాలా మంది మండలంలో ఈ మధ్యలో పెద్ద ఎత్తున మేము ధర్నా కూడా నిర్వహిస్తాం. రైతులు రుణమాఫీ ఎవరు కాలేదు.
లోని సీసీ రోడ్లు కానీ, మిషన్ భగీరథ నీళ్ళు కానీ అన్ని దిక్కులో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏ ఊరు కూడా ఒక ఆరోగ్యశ్రీ కేంద్రం లేదు. ప్రతి విలేజ్లో కూడా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగట్టి చేస్తామని ఆలోచిస్తూ మేము ముందుకు తీసుకెళ్తామని చేస్తాం సార్.
గారికి మరియు నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎల్ఎం సుధాకరరావు గారికి, రాష్ట్ర నాయకులు దారాసింగన్న గారికి మరియు వేదికను అలంకరించిన పెద్దలకు, నా తోటి మండలాధ్యక్షులకు హృదయపూర్వక నమస్కారాలు. కాంగ్రెస్ గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్ అన్ని ఉచిత హామీలు ఇచ్చి పది సంవత్సరాలు ప్రజలను మోసం చేసిందని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఎన్నుకుంటే వీరు సంవత్సరానికి ఆరు గ్యారెంటీలు అరవై మోసాలతో ఈ ప్రజలకు మనం తెలవడానికి భారతీయ జనతా పార్టీ సుధాకర్ రావు సార్ గారి నాయకత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ చేసుకుంటూ వచ్చి మండల మండలం నుంచి ఈరోజు కొల్లాపూర్లో సభ చేయడం జరుగుతుంది. అదేనా ముఖ్యంగా ఈరోజు మంత్రి గారు సొంత మండలంలో ఉన్నటువంటి మంత్రి గారి సొంత మండలం ఇప్పుడు చిన్నంబాయి మండలంలో ఇంతవరకు ఒక పశు అంటే గ్రామానికి వైద్య
ఆరు మోసాల పేరు మీద భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు కొల్లాపూర్ చౌరస్తాలో ఈరోజు భారతీయ జనతా పార్టీ బైక్ ర్యాలీ సభను ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భం. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడో తారీఖు రోజుకు మూడు వందల అరవై ఐదు రోజులు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఈ యొక్క మూడు వందల అరవై ఐదు రోజుల్లో మన కొల్లాపూర్ ప్రాంతానికి ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు ఏ అభివృద్ధి చేశారన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారు తెలంగాణ వ్యాప్తంగా తిరగడము, బయట దేశాలకు తిరగడము తప్ప ఈ యొక్క కొల్లాపూర్ చౌరస్తాలో ఒక తట్టెడు మట్టి తీసి చేసినటువంటి సందర్భం లేనటువంటి ఈ యొక్క కొల్లాపూర్ ప్రాంతానికి చెందినటువంటి మంత్రి మనకు ఈ యొక్క ఈ యొక్క భారతీయ జనతా పార్టీ మాట ఇచ్చింది కాబట్టి మేము తిప్పకుండా ఆ యొక్క కార్యక్రమాన్ని చేసినటువంటి ఘనత ఎవరికైనా దక్కిందంటే అది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ మన ప్రధాని గారికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మన నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు కొల్లాపూర్ కొల్లాపూర్ ఇన్ఛార్జ్ మన సుధాకర్ రావణ గారికి దక్కింది. ప్రజల కోసం దెబ్బలు తిన్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే సుధాకర్ రావణ గారు. మామిడి రైతుల కోసం పోరాటం చేసినటువంటి గనుడు యోధుడు మన సుధాకర్ రావణ గారు. అదే కాకుండా మామిడి మామిడి రైతులకు ఇక్కడనే ప్రాజెక్టును ఏర్పాటు చేసి ఇక్కడనే పరిశ్రమను ఏర్పాటు చేయాలని
ఈ కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో ఎన్నో సంవత్సరాల నుంచి మంత్రిగా పనిచేసుకుంటూ ఎమ్మెల్యేలుగా డెబ్బై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సమస్యలు ఇక్కడ నెరవేర్చినటువంటి వ్యక్తి మన సుధాకర్ రావు గారు. అలాగే బీజేపీ పార్టీ ఎందుకు విషయం అంటే ఎన్నో సంవత్సరాల నుంచి కొల్లాపూర్ గుర్తించలేదు ఎవరు, ఈ రాష్ట్రంలో కాదు దేశంలో ఈ నేషనల్ లెవెల్ ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి పార్టీ బీజేపీ తెచ్చినటువంటి వారు ఆచార్య ఎల్ఎన్ సుధాకర్ రావు గారు. ఇలాంటి మంచి వ్యక్తులను.
జై జై మాతా ఉంది. అలాంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ మన కాంగ్రెస్ పార్టీ మాయ మాటలు చెప్పి మోసం చేసి దగాలు చేసి అధికారంలోకి వచ్చిన పార్టీ ఒక సంవత్సరం టైం ఇచ్చిన తర్వాత వాళ్ళు చేసిన గారడీలు, వాళ్ళు చేసిన నిర్వాహకము, వాళ్ళ యొక్క మోసాలను ఒక్కసారి ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రతి తాలూకాలో చార్జ్షీట్ వసూలు చేసి ఇలా ఉండాలనే ఉద్దేశంతో పెట్టుకున్న కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి మన భారతీయ జనతా పార్టీ ముద్దుబిడ్డ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మనకందరూ తెలుసు. హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ. భారతదేశంలో అబద్ధాలకు గురై మోసాలకు గురై బడ్జెట్ డబ్బులు లేక, సంక్షేమ పథకాలు లేక మొత్తం కూడా అష్ట కష్టాలు పడుతున్న ప్రజలు ఏ రాష్ట్రంలో ఉన్నారంటే ఈరోజు ఈ మూడు రాష్ట్రాలనే ఉన్నారు. ఇది గణాంకాలు చెబుతున్నాయి. ఇది ప్రజలు గుర్తించారు. ఇది ప్రజలు గుర్తించారు కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ మాయ మాటలు, మోసపూరిత రాజకీయాలు ఇంకా చెల్లవని చెప్పి జరిగే ప్రతి ఎలక్షన్ లో వాళ్ళకు బుద్ధి చెబుతున్నారు. దానికి నిదర్శనము మొన్న మహారాష్ట్రలో జరిగిన ఎలక్షన్స్. మహారాష్ట్ర ఎలక్షన్ లో పార్లమెంటు ఎలక్షన్లు ఎలా జరిగినాయి, మొన్న ఎలా జరిగినాయి మీరు చూశారు. మొన్న కర్రు కాల్చి ఈ కాంగ్రెస్ పార్టీ తోటి దోస్తరం చేసినటువంటి పొత్తు పెట్టుకున్న పార్టీలను, కాంగ్రెస్ పార్టీలను మట్టి కరిపించి భారతీయ జనతా పార్టీకి ఈరోజు అధికారం ఇచ్చినటువంటి మహారాష్ట్ర మనం చూశాం. అది రాబోయే రోజుల్లో తెలంగాణ ఎందుకు జరగబోతుందంటే మొన్న ఎలక్షన్లలో పది సంవత్సరాలు తెలంగాణ పేరు చెప్పి మాయమాటలు చెప్పి మోసాలు చేసుకుంటా ఈ తెలంగాణ ప్రజలకు దగా చేసిన కుటుంబాన్ని ఇంటికి పంపించాలన్న ఉద్దేశంతో ఆ ఆవేశంలో, ఆ యొక్క బాధలో, ఆ యొక్క ఆవేదనలో ఈ పుడుపుక్కలలో చెప్పినటువంటి మాయ మాటలను, మోసం మాటలను నమ్మి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వెంట నడిచారు మన కొల్లాపూర్ ప్రజలు కూడా. మరి ఏం జరిగింది? వాళ్ళు ఇచ్చిన గ్యారెంటీలు కానీ హామీలు కానీ ఒక్కటి నెరవేర్చకుండా ఇంకా అబద్ధాలు పనిచేసుకుంటూ, ఇంకా మోసాలు చేసుకుంటూ అవినీతికి హత్యారాజాలకు తెరలేపినటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. అది ఇక్కడ వెళ్తే మన కొల్లాపూర్లో మన ప్రజలు ఆ కాంగ్రెస్ పార్టీ మోసంలో పడి మన జూపల్లి కృష్ణారావు దాదాపు ఇరవై సంవత్సరాలు ఇంతకుముందు ఎలగబెట్టిండు. ఆయన చేసే చాకచక్యమైన పని ఒకటే, ఈసారి ఏ పార్టీ బాగా మాయమాటలు చెప్పి మోసం చేస్తుంది ప్రజలను, ఎందుకంటే నేను పెద్ద మోసకారిని, నేను మోసకారిని అనే ఉద్దేశంతో నేను మోసకారిని తెలిసిన జూపల్లి కృష్ణారావు మోసం చేసే పార్టీ ఎక్కడుంటే అక్కడ ఎదుగుతుంటారు. అంతకుముందు పార్టీలో గెలిచి టీఆర్ఎస్ పార్టీ కుటుంబ పాలన మోసం చేసే పార్టీ అని తెలిసింది. అప్పుడు టీఆర్ఎస్ పార్టీ దుక్కిండు, వాళ్ళతో పాటు కొల్లాపూర్ ప్రజలు మోసం చేసిండు. తర్వాత అయిపోయింది, దాని పని అయిపోయింది. మళ్ళా మోసం చేసే పార్టీ అని చెప్పేసి కాంగ్రెస్ వైపు చూసిండు. మధ్యలో అంతకుముందే కాంగ్రెస్ లో ఎరగబెట్టినా, ఇప్పుడు టీఆర్ఎస్ ఎరగబెట్టినా, ఒక్కసారి బీజేపీ వైపు చూద్దామని వచ్చిండు. కానీ బీజేపీ చెప్పింది, మేము మోసాలు చేయలేము, మేము అబద్ధాలు చెప్పలేము, మేము కుటుంబ పాలనకు తావులేదు అని నిక్కారస్ చెప్పిన తర్వాత బీజేపీ పార్టీల పప్పులు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి వాళ్ళ మాయ మోడలతోటి ఈయన మాయ మాటలు, ఈయన మోసాలు కొల్లాపూర్కు చెప్పి ఒకసారి మీరు ఆలోచించుకోండి అని చెప్పింది అబద్ధమైతే మొన్న ఎలక్షన్లో చెప్పిన మాటలేంటి, మోసాలేంటి? ప్రజలకు అందరికీ కూడా ఎవరికి కూడా ఒక్క ప్రజలారా, జూపల్లి కృష్ణారావు గారు మంత్రివర్యులకు దమ్ము, ధైర్యం, నీతి, నిజాయితీ ఉంటే ఈ పద్నాలుగు పాయింట్లు ఏదైనా చేసిందో ఒకసారి చర్చకు రండి, ప్రజల కోసం రండి.
మీకోసం ఆలోచిస్తున్నా, ప్రజల కోసం ఆలోచిస్తున్నా, కులాల కోసం ఆలోచిస్తున్నా. కాబట్టి మీ తరఫున ఒక సంవత్సరం టైం ఇచ్చిన తర్వాత కొల్లాపూర్ ప్రజలకు అన్ని మోసాలు జరిగినాయి. కాలేజీలు అన్నారు, ఒక్క కాలేజీ రాలే. దవాఖాన్లు అన్నారు, ఒక్క దవాఖాన రాలే. రోడ్లు అన్నారు, ఒక్క రోడ్డు రాలే. ప్రాజెక్టులు అన్నారు, ఒక ప్రాజెక్ట్ రాలే. ఉద్యోగాలు అన్నారు, ఒక ఉద్యోగం రాలే. పరిశ్రమలు అన్నారు, ఒక్క పరిశ్రమ రాలే. అదేవిధంగా ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మాదా
వచ్చినటువంటి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ముఖ్యంగా కొల్లాపూర్ పట్టణానికి పట్టినటువంటి చీడను విరగొట్టాలని చెప్పేసి ప్రధానంగా ఈ ప్రజలకు తెలియజేస్తున్నాను. నలభై సంవత్సరాలుగా నలభై సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు గారు ఈ నియోజకవర్గానికి ఏం చేశారు? కేవలం మాటలు, దౌర్జన్యాలు తప్ప ఏ ఒక్క అభివృద్ధి చేయలేదు. దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి శ్రీశైలం ముంపు నిర్వాసితులకు సంబంధించినటువంటి విషయాన్ని కూడా ఇప్పటి వరకు పట్టించుకోలేదు. అంటే కేవలం వాళ్ళను ఓట్ల కోసమే వాడుకున్నారు తప్ప వాళ్ళని వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఏ రోజు కూడా ప్రయత్నించలేదు. అందుకే ఈ రోజు అందరూ కూడా బీజేపీ వైపు వచ్చి వాస్తవానికి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యను అంటే గతంలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు కొల్లాపూర్ నియోజకవర్గానికి పర్యటనకు వచ్చినప్పుడు కూడా ఇక్కడే కొల్లాపూర్లో మాట్లాడిండు. అధికారం వస్తే గతంలో ప్రైవేట్ ఆంధ్ర పాలకుల ఆధ్వర్యంలో మనకు నా తెలంగాణ ప్రాంతానికి న్యాయం జరగలేదు కాబట్టి తెలంగాణ వస్తే తప్ప ఈ ప్రాంత ప్రజలకు న్యాయం చేయలేదని చెప్పారు. పది సంవత్సరాలు అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ నాయకుల ఆ మాటతో పది సంవత్సరాల్లో కూడా ఈ నైన్టీ ఎయిట్ జీవో వాళ్ళను కేవలం ఓట్ల కోసమే వాడుకున్నారు. కానీ ఒక్కరు కూడా ఒక్కరు కూడా ఉద్యోగం ఇయ్యలే ఇయ్యనటువంటి పాపాన వీలుపోలేదు. అదే జూపల్లి కృష్ణారావు గారు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో వచ్చిన fifty percent sixty eight G O ప్రకారంగా యాభై శాతం ఉద్యోగాలు సాధించిన ఘనత కేవలం బీజేపీ. అంటే ఏ అధికారం లేకున్నా ఏ పదవి లేకున్నా సాధించినటువంటి మేము రేపు అదే ఎల్లేని సుధాకర్ రావు గారికి ఈ ప్రాంతంలో పట్టం కట్టండి. మీకు ప్రతి పల్లెలో ప్రతి చోట ఏ సమస్య ఇచ్చినా
మరియు ఈ కార్యక్రమానికి వచ్చిన నా భారతీయ జనతా పార్టీ బంధువులకు మరియు సుధా నా సోదర సోదరి మనులందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అయ్యా, ఈ ఆరు గ్యారంటీలు ఇచ్చారు. ఆరు గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ చేసిర్రు. ఏంటంటే ఆడోళ్ళు ఆడోళ్ళు బట్టి జుట్టు పట్టుకొని కొట్టుకునే కార్యక్రమం ఒకటి అమలు చేసిర్రు. జూపల్లి గారు ఏం చేసిర్రు? ఆయన చేసిన ఏం లేదు, దేవాదాయ శాఖ చేసిండు. ఏ ఊర్లోనైనా గుడులు కట్టించిండు ఆయన దేవాదాయ శాఖ చేసి.
మా అందరికీ ఆదర్శంగా నిలుస్తూ భారతీయ జనతా పార్టీలో కార్యకర్తలు ఎలాగ ఉండాలో తెలియపరుస్తూ ఏది ఏమైనా భారతీయ జనతా పార్టీని వదలకుండా, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా వదలకుండా భారతీయ జనతా పార్టీకి అండగా ఉంటూ ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి ఓబీసీ మోర్చా, ఓబీసీ కమిషన్ ఆచార్య మెంబర్ తలోజీ ఆచార్య గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ.
రూపాయలు అప్పు తెచ్చుకొని డిసెంబర్ తొమ్మిదవ తారీఖున సోనియా గాంధీ జన్మదినాన మేము మొత్తం ఒక్కటే దెబ్బకు మాఫీ చేస్తా అన్నాడు. పాపం రైతులు, కూలీలు, చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, వడ్రంగం, నేత, గీత, యాదవ, బోయ, హరిజన, గిరిజన బలహీన వర్గాలందరూ ఎగిరెగిరి దుంకి కాంగ్రెస్ జెండా పట్టి రెండు లక్షల అప్పు తెచ్చుకొని చెయ్యి గుర్తుకు ఓటు గుద్దిరు. ఆ డిసెంబర్ తొమ్మిది పోయింది, ఈ డిసెంబర్ తొమ్మిది కూడా వెళ్ళిపోయింది. రెండు డిసెంబర్ తొమ్మిదిలు దాటినాయి, కానీ ఇంకా నలభై శాతం మందికి ఇచ్చి అరవై శాతం మందికి గ్రామాలల్లో రుణమాఫీ చేయలే. దీనికి కాంగ్రెస్ పార్టీ ఏం జవాబు చెప్తుందో ఇవాళ జూపల్లి కృష్ణారావు, రేవంత్ రెడ్డి జవాబు చెప్పాల్సిందిగా నేను కోరుతున్నా. అదే కాదు, టిఆర్ఎస్ ప్రభుత్వం పదివేలే ఇస్తుంది ఎకరకు, కాంగ్రెస్ కోటయింది పదిహేను వేల రూపాయలు ఇస్తాం. కేవలం రైతుకే కాదు, రైతు దగ్గర గుత్తకు తీసుకు గుద్దుతారని చెప్పి ఆయన ఎలక్షన్ల దాకా ఆపిండు. ఎలక్షన్లు ఇస్తామనుకునేటాలకు ఎలక్షన్ కమిషన్ ఆపింది. ఎలక్షన్లు అయిపోయినాయి. అప్పుడు ఇవ్వాల్సినవి ఒక్కసారి వచ్చినాయి ఈ గవర్నమెంట్ వచ్చినాక. మరి ఈ గవర్నమెంట్ ఏమన్నది? పదిహేను వేలు ఇస్తున్నది. పదిహేను వేలు వస్తున్నాయని ఆశపడ్డారు, కానీ చివరకు పదివేలే వచ్చినాయి ఎలక్షన్లు పడ్డ తర్వాత. మళ్ళీ ఇప్పుడు ఇయ్యాలి, ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి పదిహేను వేలు ఎకరకు రెండు సార్లు రావాలి. ఇప్పుడు అంట సంక్రాంతి దాటితే కొత్త సంవత్సరంలో ఒక్కసారి వేస్తాడట. అంటే అటు ఆయన పొత్తులా ఇటు ఈయన పొత్తులా ఒక్క పదివేలు వీకినట్టే రైతులకు. ఇప్పుడు ఇప్పటికి కూడా ఇంకా క్లారిటీ లేదు. ఎకరకు పదిహేను వేలు ఇస్తామన్న దమ్మున్నటువంటి మాట చెప్తలేరు. ఇంట్లో ఒక్కరికే ఇస్తాం. ఇవన్నీ చిల్క పలుకులు ఎలక్షన్ల ముందు చెప్పలే.
పాపం ముసలోళ్ళకు ఆశ పెట్టిర్రు. ఇదే రేవంత్ రెడ్డి అడిగిండు, ఇప్పుడు మీకు పింఛన్ ఎంత వస్తుందని. అంటే ముసలోళ్ళు చెప్పిర్రు రెండు వేలు వస్తుందని. మీరు కాంగ్రెస్ కోటేసి దండం పెట్టుర్రే నాలుగు వేలు వస్తుంది అన్నారు. పన్నెండు నెలలు అయింది, అదే రెండు వేలు వస్తున్నది. ఇప్పటి వరకు ఇంకా నాలుగు వేలే. నిరుద్యోగులకు నాలుగు వేలు ఇస్తున్నాడు, అది వేలే. ఇంకా ఇంట్లో కూర్చున్న ఆడోళ్ళకు ఆశ పెట్టిర్రు, ఒక్కొక్క ఆడామెకు మీరు ఇంట్లో కూర్చుంటే చాలు నెలకు రెండు వేల ఐదు వందలు టక్క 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 ఇక అకౌంట్లకు వస్తాయంటే వాళ్ళు దప్ప దప్ప ఉరికి ఉరికి గుద్దిదే గుద్దిరు కాంగ్రెస్కి. ఇక ఓ రెండు వేల ఐదు వందలు ఎక్కడ పోయినాయి? ముసలోళ్లకు నాలుగు వేలు ఇస్తున్నావు, అవి ఎక్కడ పోయినాయి? స్కూల్కి పోయే పిల్లలకు, డిగ్రీ చదివేటోళ్లకు స్కూటీలు ఇస్తున్నాడు, స్కూటీలు లేవు. చదువుకునే పిల్లలకు సంవత్సరానికి పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు ఇస్తున్నాడు, అవి లేవు. ఏ దొర ఎక్కి కూర్చున్నాడు, ఇప్పుడు సప్పుడు లేవు. ఇక ఇక నువ్వు క్వార్టర్ తాగితే ఆయనకు వచ్చేది ఆయనకు వస్తుంది, నువ్వు ఈడ వేస్తుంటేనే ఆయనకు టక్కున పడతాయి. మంచి డ్యూటీ పడ్డది ఆయనకు. నేను అడుగుతున్నా, మొన్న నెల కింద ఇద్దరం కలిసి ఢిల్లీకి పోయినాం, సుధాకర్ రావు నేను. ఎవరిని కలిసినామంటే ఫస్ట్ నితిన్ గడ్కరీని కలిసినాం. మేము ఆయనని కలిసినప్పుడు కొల్లాపూరు బ్రిడ్జి వెంటనే టెండర్ వేసి, నామినేషన్ వేసి, టెండర్ వేసి దాని పనులు ప్రారంభించండి సార్. ఆ బ్రిడ్జి పని అయిపోతే ఈ కొల్లాపూర్ దశనే మారిపోతుంది. వందలాది లారీలు బస్సులు ఈడంగా పోతుంటే కొల్లాపూర్ కాదు అది, కొల్లాపూర్ మొత్తం బంగారమయమైపోతుంది ఈ ప్రాంతం అంతా అని సుధాకర్ రావు గారు నా ముందరనే ఆయన చెప్తున్నాడు. ఆయన మంత్రి గారు చెప్పిండు, ఇమ్మీడియట్లీ అదేందో ప్రాసెస్ చేసేయండి, దానికి మొత్తం కూడా ఏమేం చేయాలో చేసేయండి అని చెప్పిండు. నేను బయటకు వచ్చినాక అడిగిన, నిన్నోడగొట్టిరి నన్నోడగొట్టిరి, నీసింత ఓపాయ్ నాసింత ఓపాయ్, వాళ్ళందరూ అంటే ఏం చేద్దామే అడ్డమైనవని ఆశలు పెడితే వాళ్ళ ఆశలకు లోనైపోయి ఓట్లేసిర్రు. ఇలా ప్రజలు బాధపడుతున్నారు. నిజంగా నేను చెప్తున్నా, ఆ ప్ర మీరు కానీ అక్కడ కల్వకుర్తి ప్రజలు కానీ, నేను మూడు వేలతోటి ఓడిపోయినా, ఓ రెండున్నర వేలు వస్తే అయిపోయేది. ఈయనని మీరు గెలిపించనుంటే ఇద్దరం కలిస్తే ఇదివరకల్లా రైల్వే బడ్జెట్ శాంక్షన్ అయ్యేది, రైలుకు పనులు మొదలయ్యేది. అది మా కల్వకుర్తి మీదుగానే, కొల్లాపూర్ మీదుగానే పోవాల్సి వచ్చింది. ఇవాళటి వరకు ఏడెత్తిన గొంగడు ఆడున్నది. ఈడ గెలిచిన ఎంపీకి సోయి లేదు, ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యేకి సోయి లేదు. రైలు తేవాలి, నేషనల్ హైవే రావాలి, బ్రిడ్జ్ కావాలి, ఈ ప్రాంతం అభివృద్ధి కావాలనే ఆలోచన లేదు. ఓడిపోయిన మేము ఆ తర్వాత రైల్వే మినిస్టర్ దగ్గరికి ఇద్దరం కలిసిపోయినాం. సార్, మాది సర్వే అయిపోయింది, ఒక లైన్ ఏమో ఒక లైన్ ఏమో దేవరకొండ, నల్గొండకెళ్ళి దేవరకొండ, దేవరకొండకెళ్ళి కల్వకుర్తి, కల్వకుర్తికెళ్ళి నాగర్ కర్నూలు మీదుగా ఒక లైన్ వస్తుంది. రెండో లైన్ ఏమో జడ్చర్ల మీదుగా ఏదైతే మన భూత్పూర్ మీదుగా మన కొల్లాపూర్కి వెళ్ళి మనకు రాయలసీమ కోనికి రెండో లైన్ ఉన్నది. నేను అడుగుతున్న ఈ ఎంపీకి, ఆయన గెలిచిండు, అత్తలేడు, పత్తలేడు, దుత్తలేదు. ఈయన గెలిచిండు, ఇక వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. మేమేమంటలేం. ఎన్నికల కంటే ముందు ఆరు గ్యారంటీలు అని చెప్పి ఇచ్చినావు, ఆ ఆరు గ్యారంటీలని అమలు చేయమంటున్నావు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన సంవత్సరం అయింది, ఇవాళటి వరకు ఒక్కటంటే ఒకట ఎర్ర బస్ ఎక్కే తప్ప మహిళలకు ఒక్కటంటే ఒక్కటి కూడా రైతులకు ఏం కాలే. మీరు చేస్తానన్నది, మీరు చెప్పింది చెయ్యమని అడుగుతున్నాం తప్ప మేము ఓడిపోయినా ఈ జనం కొరకే పోరాటం చేస్తాం. ఇదే జనం కొరకు రెండు సార్లు ఓడిపోయినా కూడా ఈ జనాన్ని ఇవ్వకుండా, ఈ జనాన్ని మరవకుండా, ఈ జనం కోసము ప్రతిరోజు ప్రతి క్షణం కల్వ కొల్లాపూరు కొల్లాపూరు నేనేమో కల్వకుర్తి కల్వకుర్తి.